స్పీకింగ్. ఈరోజు రోటి పచ్చడి, పచ్చిమిర్చి కూర వస్తుంది, మర్చిపోయా ఆయిల్ అయితే. హాయ్ మా అందరికీ. ఈరోజు నేను రోటి పచ్చడి నూరుతున్నాను. ఇంకోటి పచ్చిమిర్చి టమాటా మగ్గినాక చూడండి, పచ్చిమిర్చి టమాటా మగ్గాక కొంచెం ఉల్లిపాయ ముక్కలు కూడా వేస్తాను. ఉల్లిపాయ, జీలకర్ర, వెల్లుల్లి, చింతపండు, ఉప్పు, కరివేపాకు అండ్ కొత్తిమీర అమ్మ. ఇది పచ్చడి. పచ్చడిలో కొంచెం ఉల్లిపాయ ముక్కలు కూడా వేస్తున్నానమ్మా. ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి, కొద్దిగా చింతపండు, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర. ఇది చివరిలో సాల్ట్ వేసి నూరుతాను అన్నమాట. ఈ రోల్ అనేది నాకు లక్ష్మీదేవి లాంటిది, ఎవరికైనా అంతే. నాకైతే చాలా బాగుందమ్మా ఈ రోలు. మిక్సీ అంటూ వాడట్లేదు. ఈరోజు కళ్ళజోడు పెట్టామనుకో బాగా చూసి చూసి కళ్ళు దెబ్బతింటాయి. వీడియోలు ఎక్కువ అయ్యి కళ్ళు పోతే నేను ఇంకా ఇద్దరు పిల్లలకు పెళ్ళి చేయాలి ఎట్లా? ఉల్లిగడ్డ పచ్చడి, పచ్చిమిర్చి టమాటా ఉల్లిగడ్డ పచ్చడి, రోట్లో అన్నం తింటే ఎంత బాగుంటుంది. అన్ని పచ్చళ్ళే నూరుతుంది అనుకోబాకండి. మీకోసమైనా చికెన్ వీడియో పెడతా, చికెన్ తింటా మరి అది, ఎందుకంటే చికెన్కి బాగా వస్తాయి వ్యూస్, లైకులు. సరిపోయిందో లేదో చూడాలి. ఉల్లిగడ్డ వేస్తేనే టేస్ట్ అసలు. ఇవాళ టమాటా ఉల్లిపాయ పచ్చడి అయిపోయింది చూడండమ్మా. ఆడవాళ్ళకి బీపీలు ఎందుకు వస్తాయి అంటే ఇట్టా టేస్ట్ చూసి చూసి బీపీలు వస్తాయి. పచ్చడి మామూలుగా లేదు. ఇవాళ మా ఇంటికి ఎవరు వచ్చినా పచ్చడి పెడతా. మా ఊర్లో వాళ్ళు నన్ను ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. కుమ్మరే కుమ్ముడు. మిర్చి టమాటా ఉల్లిపాయ పచ్చడి వేసి నూరితే మామూలు లేదమ్మా. ఈరోజు నేను క్యారెట్ పచ్చడి చేసుకుంటున్నానమ్మా. అంటే రోజు పచ్చడిలే అంటే మొత్తలో పచ్చడి లేకపోతే దిగదు. అదేంటంటే రెండు మూడు రోజులు ఉంటాయని చేసుకోవటమే. చూడండి నేను ఎట్లా చేస్తున్నాను. ఓకే, క్యారెట్ పచ్చడిలోకి నాలుగైదు క్యారెట్లు వేసానమ్మా, పది పచ్చిమిర్చి వేసాను. తర్వాత టమాటా వేస్తాను. చూడండి, ఆయిల్ వేసి వేయించుకున్నాను. తర్వాత ఒక టమాటా వేసానమ్మా గుజ్జు కోసం. చూడండి, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు వేసుకుంటున్నాను. వేసుకున్నానమ్మా. కొంచెం మగ్గబెట్టుకోవాలి. ఆల్రెడీ ముప్పై వంతు మగ్గిని చింతపండు వేసుకున్నానమ్మా. ఇప్పుడు సాల్ట్ వేసి రోటి పచ్చడి నూరతా చూడండి. చూడండి, క్యారెట్ పచ్చడి నూరుతున్నాను చూడండి. క్యారెట్ పచ్చడి రెడీ. క్యారెట్ పచ్చడి లేదమ్మా, ఇది పచ్చిమిర్చి టమాటా పచ్చడి లాగా ఉంది కదా చూడండి. క్యారెట్ వేస్తాం, ఒక్క టమాటా వేసి గుజ్జు కోసం. ఓకే, బాయ్ అమ్మా. వేడి వేడి అన్నంలో మళ్ళీ టిఫిన్లో కూడా ఇడ్లీ దోశల్లో కూడా చాలా బాగుంటుందమ్మా ఈ పచ్చడి. ఓకే.